వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, వర్క్ ఏదైనా కూడా మేం చేసే హార్డ్ వర్క్లో మాకు 100% రిజల్ట్ రావాలి, చేతి నింప డబ్బు సంపాదించాలి, అద్భుతమైన లక్ష్మీ యోగం మా శరీరానికి కలిసి రావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా మీరు స్నానం చేసే వాటర్లో. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaaschannel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజైతే చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోని షేర్ చేస్తున్నాను ప్రతి ఒక్కరికి. ఈరోజు 10 రకాల రెమెడీస్ అనేది చెప్తున్నాను. అన్నీ కూడా స్నానానికి సంబంధించిందే. సో ప్రతి ఒక్కరు కూడా 10 పాయింట్లు కూడా ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది. 10 రకాల సమస్యల్లో ఏదో ఒక సమస్య అనేది మీకై ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి జనరల్ లైఫ్లో ఉన్నవే. సో అలాంటి సమస్యలకి సొల్యూషన్, అది కూడా కేవలం ఒక్క స్నానంతో, ఖర్చు లేకుండా ఇంట్లోనే మనము ఒక పరిహారాన్ని ఆచరించబోతున్నాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం అరుణాస్ ఛానల్ చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా అరుణాస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మనం మెయిన్ మ్యాటర్లోకి వచ్చినట్లయితే, మొదటగా అయితే పసుపు నీళ్ళది ఆల్రెడీ చెప్పాం కదా. సో స్నానంకి ఎందుకు అంత ప్రాముఖ్యం ఉంది? ఒక్క స్నానంలోనే లైఫ్ అనేది చేంజ్ అవుతుందా? అలాగే మనం మనీ పరంగా కానీ, ఇంట్లో సౌకర్యంగా అంటే ఇంట్లో హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ కానీ అన్నీ కూడా ఒక స్నానంతో ఎలా రెడీ అయిపోతుంది అనేది ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. సో ఇదంతా కూడా మనకి వాటర్లో ఉన్న పాజిటివ్నెస్ అనేది. పీడకల వచ్చిందనుకోండి, వెంటనే పెద్దవాళ్ళు ఏం చెప్తారు, ఒక గ్లాస్ నీళ్ళు తప్పించండి అంటారు. అలాగే ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కువగా ఏడుస్తూ ఉంటే కూడా వాళ్ళు కూడా ఒక గ్లాస్ నీళ్ళు అనేది తాపిస్తారు. ఎక్కువగా టెన్షన్ పడినా నీళ్ళు అనేది తాపిస్తూ ఉంటారు. మనకి బోలెడంత పాజిటివ్నెస్ అనేది వాటర్లో ఉంటుంది. అది కూడా పుణ్యక్షేత్రాల దగ్గర ఉన్న నదులలో కానీ సముద్రాలలో కానీ స్నానం చేసినట్లయితే కంప్లీట్ ప్యూరిఫికేషన్ అనేది అవుతుంది. సో అంతటి మహిమ ఉంటుంది వాటర్లో. సో అంతెందుకు, ఇప్పుడు ఎవరైనా ఒక మనిషి చనిపోయినా కూడా ఒక్క చెంబుతో కలశం పెట్టి ఆ వాటర్ని ఇల్లంతా సంప్రోక్షణ చేస్తే ముట్టు తీరిపోయింది అంటారు. సో ఒక వాటర్కి అండ్ వేద మంత్రాలు అక్కడ టచ్ అవుతాయి కాబట్టి దానికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా మనకి ఒక పవిత్రత అనేది రావాలంటే అక్కడ వాటర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అంతెందుకు మన బాడీలో కూడా పంచభూతాల్లో వాటర్ కూడా ఒకటి. వాటర్ శాతమే మనకి బాడీలో ఎక్కువగా ఉంటుంది. అందుకే మనకి వాటర్కి మన బాడీకి ఎక్కువ అటాచ్మెంట్ అనేది ఉంటుంది. సో ఇది మనకి స్నానంలో పోయి అంత జరుగుతుందా అనుకునే వాళ్ళకి ఒక సైంటిఫిక్ రీజన్గా కూడా మనకి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక భార్యాభర్తలు రిలేషన్ బాలేదు అనుకునే వాళ్ళు కానీ పసుపు నీళ్లతో మొదటగా మీకు ఆల్రెడీ పౌర్ణమికి చెప్పాను కదా, ఆ ఒక్క రోజు మాత్రం దాని ఫుల్ ప్రాసెస్ ఎలా చేయాలి అంటే 1 మంత్ కంప్లీట్గా. సో మీరు ఏదైనా ఒక మంచి రోజు స్టార్ట్ చేసి పసుపు నీళ్ళతో స్నానం చిటికెడు వేసుకుంటే చాలు. ఒక బాక్స్లోకి వేసి మీరు ఆల్రెడీ బాత్రూంలోనే ఉంచేసుకోండి పసుపుని. ఎవరైతే ఆ సమస్యని ఫేస్ చేస్తున్నారో వాళ్ళు ప్రతిరోజు మీరు స్నానం చేసే వాటర్లో ఒక చిటికెడు పసుపును వేసి బాగా మిక్స్ చేసి సో అక్కడ సంకల్పం చెయ్యండి. సో ఇలాంటి మనం ఏదైనా ఒక పరిహారం సింపుల్గా చేస్తున్నాము అన్నప్పుడు ప్రతిదీ కూడా చెప్తూ ఉంటాను ఎక్కువగా పాజిటివ్గా చేయండి, పాజిటివ్గా చేయండి అని. సో మీరు అది చేసేటప్పుడు నెగిటివ్గా అనుకుంటూ చేశారు, నెగిటివ్నే వస్తుంది, ఓకేనా? సో బ్యాడ్గా అనుకుంటూ ఇలా అయిపోతుందేమో అలా అయిపోతుందేమో అనుకుంటూ చేస్తే అలాగే జరిగిపోతుంది. అందుకే మీకు సంకల్పం చెయ్యండి అని చెప్పాను. గంగా గంగాని అమ్మవారిని తలుచుకొని గంగా నదిలో చేసినంత పవిత్రమైన జలాలుగా భావించి అందులో ఈ ప్రాసెస్ మీరు చేసుకోవాలి. సో మీరు హస్బెండ్ అండ్ వైఫ్ బాగా చాలా అన్యోన్యంగా ఉన్నట్టు, గొడవలు లేకుండా ఉన్నట్టు అలా భావించుకొని హ్యాపీగా చేసుకోవాలి స్నానాన్ని. అలా ప్రతిరోజు కూడా కనీసం 21 డేస్ అయినా కంటిన్యూగా ఒక్కరోజు కూడా మిస్ కాకుండా 21 డేస్ని స్నానం. దీంట్లో మనకి స్నానమే కదా, ఏదైనా పీరియడ్స్ అలా వచ్చినా కూడా స్టాప్ చేయాల్సిన అవసరం లేదు, ప్రతిరోజు కంటిన్యూగా చేసుకోండి, ఓకేనా? అలా మీకు 1 మంత్ కంప్లీట్గా చేసుకోండి, ఎంత గుడ్ రిజల్ట్ అనేది వస్తుందో. సో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆచరించవచ్చు ఇలాంటి స్నానాన్ని, ఓకేనా? సో ఇది మనకి మొదటి పాయింట్. ఇంకా సెకండ్ పాయింట్, 10 పాయింట్లు ఉన్నాయి, కొంచెం వీడియో పెద్దగానే ఉంటుంది. అన్ని చూసినట్లయితే మీకు యూజ్ అయ్యేది ఒక్క పాయింట్ అన్నా లభిస్తుంది. ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కానీ, సినీ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, అలా ఎవరైనా కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టపడ్డా కూడా ఫేమ్ రాకుండా ఉన్నా, గుర్తింపు అనేది రాకుండా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు ఈ స్నానాన్ని. ఇది రోజ్ వాటర్, మనం నార్మల్గా పన్నీర్ అని చెప్తాం కదా, సో పన్నీరు కూడా ఇక్కడ మీరు యూస్ చేయొచ్చు దాని ప్లేస్లో. సో రోజ్ వాటరు ప్యూర్గా ఉన్నది. మనకి పన్నీర్ రోజాలు ఉంటాయి కదా, అలాంటి రోజెస్లో మీరు ఆ రోజా పూలను కూడా మీరే తెచ్చుకొని గ్రైండ్ చేసి ఆ పౌడర్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. అది ప్యూర్గా ఉంటుంది. 2 మూతలు కానీ అందులోకి పోసుకొని బాగా మిక్స్ చేసి సుగంధ పరిమళంగా ఉంటుంది ఆ వాటర్. అది ఆ వాటర్లో మీరు స్నానాన్ని ఆచరించాలి. ఇలా ప్రతిరోజు దీన్ని కూడా మీరు 21 డేస్ కానీ 1 మంత్ కానీ కంటిన్యూస్గా చేసుకోండి. రాహు మహర్దశ కానీ ఇవి కూడా మనకి లాభంలో ఉన్నప్పుడు మంచి రిజల్టే ఇస్తుంది. సో అలాంటివి కూడా గ్రహాలు కూడా మనకి యూస్ఫుల్గా ఉండి మనకి మేలు చేసేలాగా ఇది పనిచేస్తుంది తెలుసా. కాఫీ పొడి ఒక రాహుగ్రహం మనకి అత్యంత ఉన్నతంగా పనిచేసేలాగా వర్క్ చేస్తుంది. కాఫీ పొడి బ్యూటీగాను చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఒక జ్యోతిష్య పరంగాను కూడా మనలో చాలా మార్పులు అనేది వస్తుంది. షుగర్ని కాఫీ పొడిని రెండు ఈక్వల్గా తీసుకొని ఒక బాటిల్ బాగా మిక్స్ చేసి బాత్రూంలో ఉంచుకోండి. ఇక్కడ మీరు హనీ కూడా యూజ్ చేయొచ్చు, ఓకేనా. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. కాకపోతే చాలా సెన్సిటివ్గా యూజ్ చేయాలి, అలా చేసుకోండి. లైట్గా గ్రైండ్ చేసుకుంటే కొంచెం పౌడర్ లాగా వస్తుంది. దాంట్లోకి కాఫీ పొడిని మిక్స్ చేసుకుని దాంట్లో మనం ఫేస్కి వేసుకోవచ్చు, ఓవరాల్ బాడీకి అంతా కూడా వేసుకోవచ్చు.
దీన్ని మీరు అప్పుడప్పుడు స్క్రబ్గాను యూస్ చేయొచ్చు. అలాగే మీరు డైలీ స్నానం చేసే వాటర్లో కొద్దిగా కలుపుకొని చేయండి.
నెగిటివ్ ఎనర్జీ పోవడమే కాకుండా మనకి కనుదృష్టి అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది కదా, ఎవరైనా దృష్టి పెట్టేశారు అని అంటూ ఉంటారు పెద్దవాళ్ళు, అలాంటి దృష్టి కూడా తొలగిపోతుంది. ఎమోషనల్ అయిపోతూ ఉంటారు, మనసేం బాగలేకుండా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు ప్రతి చిన్న విషయానికి. సో అంటే వాళ్ళకి మనసేం బాగాలేదు అన్నట్లున్నప్పుడు వాళ్ళకి చంద్రబలం సరిగా లేదు అని అర్థం. అలాంటి వాళ్ళందరూ కూడా మీరు ప్రతిరోజు చేసే స్నానంలో రా మిల్క్, సో పచ్చిపాలు, కాచినవి కాదు, పచ్చిపాలని ఉంటుంది. ఒక 2 స్పూన్లు మీరు స్నానం చేసే వాటర్లో టబ్లో తీసుకుంటాం కదా, దాంట్లోకి 2 స్పూన్లు మిల్క్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ప్రతిరోజు కూడా ఈ మిల్క్ వాటర్తో మీరు స్నానాన్ని ఆచరించండి. సో మీరు మనసు ప్రశాంతంగా ఉంటుంది, అలాగే చంద్రబలం అనేది బాగా పెరుగుతుంది. అలాగే మనసు ప్రశాంతంగా ఉంటే మనకి అన్నీ కూడా ఆలోచనలు కానీ మనం చేసే పనులు కానీ అన్నీ కూడా ప్రశాంతంగా సాగుతూ ఉంటుంది. ఇంట్లో క్లైమేట్ కూడా ప్రశాంతంగా ఉంటుంది. సో ప్రతిరోజు కూడా మీరు మిల్క్తో స్నానాన్ని ఆచరించాలి. చేసినట్లయితే మీకు ఆ రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది, మీలో మీ లైఫ్లో ఎలా చేంజింగ్ అనేది వచ్చింది అనేది. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఎవరు ఎక్కువగా చికాకు పడుతూ ఉంటారో, హ్యాపీగా లేకుండా ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ స్నానాన్ని ఆచరించవచ్చు. ఇంకా మనకి నెక్స్ట్ పాయింట్, ఇంతకు ముందు చెప్పినవన్నీ కూడా మనకి 1 మంత్ వరకు కూడా వాడండి అని చెప్పాం కదా. ఇప్పుడు చెప్పబోయేదైతే అమావాస్యలో స్టార్ట్ చేయండి ఈ స్నానాన్ని. అమావాస్య రోజు స్టార్ట్ చేసి పౌర్ణమి వచ్చే వరకు 15 రోజులు కంటిన్యూగా ఈ స్నానాన్ని చేయాలి. తర్వాత 15 రోజులు పౌర్ణమి తర్వాత వచ్చే 15 డేస్ని స్టాప్ చేసేయాలి. మళ్ళీ మనకి అమావాస్య వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ స్నానాన్ని స్టార్ట్ చేయాలి. ఏది ఆ అద్భుతమైనది అంటే ఇదైతే మనకి శాండల్వుడ్ పౌడర్ అనేది మనకి దొరుకుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఫేస్ ప్యాక్లుగా కూడా యూస్ చేస్తూ ఉంటాం, అలాంటిది కాదు. ప్యూర్గా చందనం వుడ్ చెక్క ఉంటుంది కదా, సో మనకి వాటిని రాయి పైన ఉజ్జుతూ ఉంటారు. ప్యూర్గా గంధం వస్తుంది, దాంట్లో స్వామివారికి బొట్టు పెడుతూ ఉంటారు. అలాంటిది మీరు దేవుడికి వేరుగా ఉంచుకోవాలి, మనకు వేరుగా ఉంచుకోవాలి, ఓకేనా. సో అలాంటి చందనం ప్యూర్గా దొరికినట్లయితే ఇదైతే చాలా చాలా గుడ్ రిజల్ట్ వస్తుంది, ఓకేనా. సో ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. మనకి మీకు అలాంటి ప్యూర్ది చక్కది మీకు దొరికిందంటేనే మీ లైఫ్లో చేంజింగ్ అనేది అండ్ టర్నింగ్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు. అంత ప్యూర్ది దొరికిందంటేనే మీరు అదృష్టంగా భావించవచ్చు. డివైన్ పవర్ అనేది మన శరీరానికి రావాలి, మనకి లక్ష్మీ యోగం లక్ష్మీ కటాక్షం కలగాలి అని కోరుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ చందనం మీకు దొరికినట్లయితే ఆ పేస్ట్ని కొంచెం ఒక స్పూన్ వరకు ఆ పేస్ట్ని సేకరించి దాన్ని మీరు స్నానం చేసే వాటర్లో వేసి దీన్ని బాగా కలిపి ఆ వాటర్తో మీరు స్నానాన్ని ఆచరించాలి. ఓకేనా? సో మీ బాడీ ప్యూరిఫై అవుతుంది అండ్ లక్ష్మీ యోగం అనేది బాగా కలిసి వస్తుంది. సో సూర్యుని తేజస్సు అంటారు కదా, మీరు ఏదైనా సాధించాలి, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు విజయాన్ని, సూర్యబలం మనకు బాగా ఉంటేనే, సూర్యుని అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా సాధించగలం, హార్డ్ వర్క్ బాగా చేయగలము, సక్సెస్ అనేది చాలా ఫాస్ట్గా రావాలన్న అలాంటి వాళ్ళందరూ కూడా ఈ స్నానాన్ని ఆచరించి చూడండి. సో తర్వాత మీరే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక నెక్స్ట్ పాయింట్, మీరు చేసే వర్క్ బాగా సక్సెస్ కావాలి, ఎంత కష్టపడ్డా కూడా ముందుకు సాగడం లేదు, నిదానంగా స్లోగా పోతుంది అండ్ మీ బిజినెస్ కానీ ఏదై కూడా స్లోగా పోతుంది, ఫాస్ట్ అనేది లేదు అనుకున్న వాళ్ళందరికీ కూడా మనకి శని ఎఫెక్ట్ అనేది ఉన్నప్పుడు, అలా శని మహర్దశ కానీ శని వల్ల ఎఫెక్ట్ వచ్చినప్పుడు కానీ అలా మనం చేసే పనులన్నీ కూడా చాలా స్లో అనేది అయిపోతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరూ కూడా మరింత ఫాస్ట్గా మీ బిజినెస్ డెవలప్ కావాలన్నా, మీరు చేసే వర్క్ అన్నీ కూడా బాగా స్పీడప్ కావాలా అనుకునే వాళ్ళందరూ కూడా ఎలాంటి స్నానాన్ని ఆచరించాలంటే, మీరు స్నానం చేసే వాటర్లో రాక్ సాల్ట్ ఒక గుప్పెడు చొప్పున రాక్ సాల్ట్ని వేసి, సో అది దాన్ని కొంచెం కరిగేలాగా తిప్పి దాంట్లో మీరు స్నానాన్ని ఆచరించాలి. ప్రతిరోజు కూడా చెయ్యండి. సో శని మహర్దశ ఉన్న వాళ్ళు, ఎక్కువగా నరదృష్టి ఉన్న వాళ్ళు, అస్సలు పనులేమి ముందుకు సాగడం లేదు, లైఫ్ ఎటు వెళ్తుందో తెలియదు అనే అయోమయ పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ స్నానాన్ని ప్రతిరోజు ఆచరించండి. అలాగే ఇది మనకి సైన్స్ పరంగా కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. ఎముకలకి అంతా కూడా చాలా జాయింట్ పెయిన్స్ ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా రాక్ సాల్ట్ని వాటర్లో పోసేసి సో దాంట్లో కాళ్ళు పెట్టుకొని కూర్చో ఉంటూ ఉంటారు, కాళ్ళు నొప్పులు ఎక్కువగా వచ్చే వాళ్ళందరూ కూడా. సో అలా మనకి సైంటిఫిక్గా కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది అండ్ కంప్లీట్ మన బాడీలో ఉండే నెగిటివ్నంతా వెళ్ళిపోతుంది. సో తర్వాత మనకి శని మహర్దశ ఇలాంటివన్నీ కూడా తగ్గుముఖం పట్టి తర్వాత మనకి ఫాస్ట్ అనేది మన వర్క్లో కానీ మన ప్రొఫెషనల్ వర్క్లో కానీ అంత ఫాస్ట్ అనేది జరుగుతుంది. సో బిజినెస్ చేసే వాళ్ళకి ఎక్కువగా ఇది చాలా బాగా యూస్ అవుతుంది. మీరు రాక్ సాల్ట్ అనేది కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది, స్నానం చేసిన తర్వాత హెయిర్ అంతా కూడా అసలు ఏం బాగా అనిపించడం లేదు అనుకున్న వాళ్ళు ఈ స్నానాన్ని చేసి మళ్ళీ చివరిలో మీరు బాగా ప్యూర్గా ఉన్న వాటర్తో స్నానాన్ని చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ పాయింట్, సో కర్మ మీకు జాతకంలో టైం ఏం బాగాలేదు అనుకునే వాళ్ళు కానీ, అలాగే జాతకం అద్భుతంగా ఉంటుంది, మీ టైం అంతా కూడా చాలా బాగుంది అని చెప్తా ఉన్నారు. అలాగే దాన్ని చెప్తున్నారు కానీ ఇంట్లో చూస్తే సమస్యలు మాత్రం ఏదో వెంటాడుతోంది అన్నట్లుంది, ఏది చేసినా కూడా. అలాగే ఇంట్లో గొడవలు కానీ, చికాకులు కానీ, అప్పుల బాధలు కానీ ఇలాంటివి చాలా స్ట్రగుల్స్ అనేది అవుతూ ఉంటారు. అసలు సమస్య ఎక్కడుంది అనేది కూడా ఏం అర్థం కాకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా సో ఇలాంటి సమస్యలు వచ్చి చికాకుల్లో ఉన్న వాళ్ళు ఎప్పుడూ కూడా పుణ్యక్షేత్ర సందర్శనం చేసినట్లయితే చాలా చాలా గుడ్ రిజల్ట్ అనేది వస్తుంది. సో అక్కడ వరకు ప్రతి ఒక్కరూ వెళ్ళలేరు కదా, అక్కడ వరకు వెళ్ళలేరు, సందర్శనం చేయలేరు, అది ఖర్చుతో కూడుకున్న పని. సో మనము చాలా టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు, నదీ తీరంలో ఉన్న టెంపుల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ గంగాజలం అనేది దొరుకుతూ ఉంటుంది. సో మనకి ధర్మస్థలం వెళ్ళినా కొన్ని టెంపుల్స్ దగ్గరికి వెళ్తే అన్ని చోట్ల కూడా మనకి బాటిల్స్లో వాటర్ని పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. సో అలాంటి వాటర్ ఇంట్లో ప్రతి ఇంట్లోనూ ఉండాలి. గుడ్లకు పోయినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం కదా, దాన్ని ఫ్రిడ్జ్లో భద్రపరచుకుంటూ ఉంటే ఫ్రెష్గానే ఉంటుంది ఎప్పటికీ కూడా. ఆ వాటర్ని మనం స్నానం చేసే వాటర్లో ప్రతిరోజు కూడా దీన్ని కూడా మీరు కంటిన్యూస్గా 1 మంత్ వరకు చేయండి, చాలా చాలా మంచిది. గంగాజలం అనేది చాలా పవిత్రమైనది కాబట్టి పీరియడ్స్ వచ్చినప్పుడు అలాంటి టైమ్స్లో వాడకండి. అలాగే దాన్ని బాత్రూంలోనే ఉంచేయకండి, పవిత్రంగా ఫ్రిడ్జ్లో ఉంచుకొని మీరు ఎప్పుడు స్నానం చేస్తారో అప్పుడు మాత్రం ఒక 2 మూతలు కానీ అలా వాటర్లోకి మిక్స్ చేసుకొని స్నానాన్ని ఆచరించండి, ఓకేనా. సో ఇది మన బాడీకి ఉన్న ఇప్పుడు ఏదో కర్మ వెంటాడుతోంది అని బాధపడుతూ ఉంటాం కదా, అలాంటి కర్మకు పాప కర్మాలు మనకి పూర్వజన్మది కావచ్చు, ఈ జన్మది కావచ్చు, అలాంటివి ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. సో ఎప్పుడైతే అవన్నీ తొలగిపోతాయో అప్పుడు మనకి గుడ్ వైబ్స్ అనేది మన జీవితంలో ప్రవేశిస్తుంది. సో ఇదన్నమాట. ఇంకొక నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే స్కిన్ బాగుండాలి, స్కిన్ గ్లోయింగ్ రావాలి, అందంగా ఉండాలి అండ్ మనకి హెల్త్ చాలా బాగుండాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా గీ, ప్యూర్ దేశీయ గీని మీరే ఇంట్లో తయారు చేసుకోండి. నెయ్యి దీన్ని మీరు ప్రతిరోజు కూడా మనకి ఇది హాట్ వాటర్లో స్నానం చేసే వాళ్ళకే బాగుంటుంది. లేకపోతే మనకి నెయ్యి అనేది చల్ల నీళ్ళతో స్నానం చేస్తే కొంచెం ఫ్రీజీగా అయిపోయేది, చర్మానికి అంతా కూడా అలా అతుక్కుపోతూ ఉంటుంది. కాబట్టి అలాంటి హాట్ వాటర్లోనే వేసుకోండి. గీని కొంచెం వాటర్లో వేసుకొని మీరు స్నానం చేసే వాటర్లో వేసుకొని స్నానాన్ని ఆచరించవచ్చు. ఇంకా గుడ్ రిజల్ట్ కోసం మీరు రాత్రి నిద్రపోయేటప్పుడు కానీ ఎప్పుడైనా కూడా డే టైంలో కూడా మీకు ఎప్పుడు లీజర్గా ఉంటుందో అప్పుడు బొడ్డులో మనకి పొట్ట భాగంలో బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డులో ప్రతిరోజు కూడా మీరు కొంచెం గీని వేసి కాసేపు ఉంచి ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంచి తర్వాత నార్మల్గా క్లీన్ చేసేసుకుంటూ ఉంటే కూడా ఇది చాలా చాలా హెల్త్కి మంచిది.
స్కిన్కి ఎంత గ్లోయింగ్ వస్తుందో మీరే ట్రై చేసి చూడండి. స్నానంలో కూడా ఆచరించినట్లయితే డ్రై స్కిన్ అనేది మనకి ఇప్పుడు కాళ్ళు చీలిపోవడం కానీ అలాగే చేతులన్నీ కూడా పగుళ్ళు అనేది వస్తూ ఉంటుంది కదా. సో ఈ డ్రై స్కిన్ అనేది కంప్లీట్గా పోతుంది. సో బొడ్డులోనూ వేసుకోండి, మీరు స్నానం చేసేటప్పుడు స్నానం చేసే వాటర్లో కూడా మిక్స్ చేసుకోండి. ఓకేనా? చాలా చాలా గుడ్ రిజల్ట్ అనేది హెల్త్ పరంగానూ వస్తుంది. రోజు రోజుకి మీ హెల్త్ అనేది బొడ్డులో వేసేది మనకి చాలా హెల్ప్ అవుతుంది. సో బొడ్డులో వేసేది మనం ఒక దీనికి సంబంధించే స్పెషల్గా మీకు ఇంకొక వీడియో కూడా వస్తుంది. ఇది స్కిన్ ఆడవాళ్ళకి సంబంధించింది కాబట్టి ఆరోగ్యం బాగుండాలి అనుకునే వాళ్ళందరూ కూడా గీతో స్నానాన్ని ఆచరించండి. అండ్ బొడ్డులో కూడా వేసుకోవాలి, అప్పుడప్పుడు అయినా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మనకి లాస్ట్ పాయింట్ అండ్ మనీకి సంబంధించినది. ఫేమ్ కావాలన్నా మనీ కావాలన్నా మీరు ఏమిట్లో చేయి పెట్టినా అది మీకు అద్భుతంగా కలిసి రావాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా మనము ఫస్ట్లో అయితే రోజ్ వాటర్ గురించి, పన్నీర్ గురించి చెప్పుకున్నాం కదా, ప్యూర్ రోజ్ వాటర్ వాడండి అని. సో ఇక్కడ మనకి రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ అనేది దొరుకుతుంది. చాలా అద్భుతంగా స్మెల్ వస్తుంది. మనకి ఆన్లైన్లో అన్ని చోట్ల కూడా దొరుకుతూ ఉంటుంది. ట్రై చేయండి ఆన్లైన్లో, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఎసెన్షియల్ ఆయిల్ ఇది మనకి ఇట్లా క్యాప్స్ లాగా మనము రోజ్ వాటర్ అయితే ఒక 2 మూతల వరకు కూడా పోసుకోవచ్చు. ఇది జస్ట్ డ్రాప్స్, ఒక్క డ్రాప్ వేసినా చాలు మనకి మనం స్నానం చేసే వాటరు, ఆ గది, ఆ రూమ్ అంతా కూడా అద్భుతంగా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. సో మీరు స్నానం చేసే వాటర్లో ఎవరెవరైతే నేను బాగా డబ్బు సంపాదించాలి, అద్భుతంగా కలిసి రావాలి, వ్యాపారం చేసినా ఉద్యోగం చేసినా వర్క్ ఏదైనా కూడా మేం చేసే హార్డ్ వర్క్లో మాకు 100% రిజల్ట్ రావాలి, చేతి నింప డబ్బు సంపాదించాలి, అద్భుతమైన లక్ష్మీ యోగం మా శరీరానికి కలిసి రావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా మీరు స్నానం చేసే వాటర్లో ప్రతిరోజు కూడా రోజ్ ఎసెన్షియల్ ఆయిల్ అనేది మీరు ఆన్లైన్లో దొరుకుతుంది. పర్చేస్ చేసి ప్రతిరోజు కూడా ఒక 2-3 డ్రాప్స్ వరకు కూడా వేసుకోవచ్చు. సో ఆ వాటర్లో మీరు సంకల్పం చెయ్యండి, హ్యాపీగా ఫీల్ అవుతూ.
సో పిగ్మెంటేషన్కైనా కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలనుకున్నా, అలాగే పింపుల్స్తో బాధపడే వాళ్ళకైనా సోప్స్, సున్నిపిండి, అలాగే బ్యూటీ ఆయిల్స్, హెయిర్ ఆయిల్స్, సీకాకాయి షాంపూ, మనము హెర్బల్గా తయారు చేసిన షాంపూ అంతా కూడా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా అద్భుతమైన రిజల్ట్స్ అనేది వస్తున్నాయి. ఇంకా సోప్స్ అంటే వేరే లెవెల్, కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగా వస్తుంది. పింపుల్స్కి స్పెషల్గా కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి.